అందరికీ నమస్కారం. Welcome to my channel Vedicfit Xs one. నేను Arjun దేవన్. నేను water fasting start చేసిన అని అన్నా కదా, water fasting seven అంటే సండే నేను స్టార్ట్ చేసిన. ఇవాళ గురువారం, థర్స్డే, మీరు ఒకసారి చూడొచ్చు. థర్స్డే లెవెన్ అంటే ఫైవ్ డేస్ దాకా చేద్దామని అనుకున్నా. ఆ, ఎందుకు ఇవాళ water fasting మధ్యలో ఆపేయాల్సి వచ్చింది ఇంకో వన్ డే ఉన్నాకనే అని నేను మీకు చెప్తా. యాక్చువల్గా water fasting start చేసిన ఫస్ట్ రెండు రెండు రోజులు కొంచెం ఇబ్బంది ఉంటుంది. థర్డ్ డే కొంచెం వీక్గా అనిపిస్తుంది. ఫోర్త్ డే ఓకే, పర్లేదు, బాగానే అనిపించింది. కానీ నాకు థర్డ్ డే సరిగా నిద్ర రాలే. థర్డ్ డే నిద్ర సరిగా రానందుకు హాఫ్ కేజీ వెయిట్ లాస్ అయిందంతే. ఇంకా ఫోర్త్ డే నేను నేను నిన్న రాత్రి అసలు నాకు నిద్ర పట్టలే. నేను అసలు ఎంత నేను తలకి జండు బామ్ పూసుకొని నిద్రపోవడానికి ట్రై చేసిన, కండ్లకి ఇట్ల ఇక్కడ దాకా జండు బామ్ పూసిన, కళ్ళు మూసుకొనే ఉండాలి అని అనుకున్నా, అయినా కూడా నాకు నిద్ర రాలే. యాక్చువల్లీ త్రీ డేస్ తర్వాత, three days after eighty hours దాని తర్వాత బ్రెయిన్ మస్త్ యాక్టివ్ అవుతుంది. నేను ఇప్పుడు ఉపవాసం ఉన్నంటే మీరు నమ్ముతారా? ఇవాళకి నేను స్టార్ట్ చేసి ఫిఫ్త్ డే. ఇంకో నేను ఆల్రెడీ ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నా, మీకు చూపిద్దామనే పెట్టిన. వాటర్ ఫాస్టింగ్లో చాలా బ్రెయిన్ అయితే చాలా షార్ప్ ఉంటుంది. ఇంతకుముందు నేను దీక్ష చేసినప్పుడు చూసిన ఇది. నేను అప్పుడు ఈ వెయిట్ లాస్ ఇది అది అని చేయలే. అయితే దీక్షలో ఉన్నప్పుడు నేను పదకొండు రోజుల లిక్విడ్ ఫాస్టింగ్లో ఉన్నా. దాంట్లో నేను ఆ, నిమ్మకాయ, తేనె, గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని ఉదయం ఒక గ్లాసు, ఆ, సాయంత్రం ఒక గ్లాస్ తాగిన. నేను దీక్షలో ఉన్నప్పుడు నేను ఈ డైట్ అది ఇదేం పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే నేను డైట్లో డైట్ స్టార్ట్ చేద్దామని అనుకున్నప్పుడు ఫస్ట్ నేను త్రీ డేస్ వాటర్ ఫాస్ట్ చేసిన. Then మధ్యలో ఒకసారి బ్రేక్ అయినప్పుడు ఫైవ్ డేస్ వాటర్ ఫాస్ట్ చేసిన. ఇ- ఇప్పుడు మాత్రం నాకు సరిగా నిద్ర పట్టక ఇప్పుడు వాటర్ ఫాస్ట్ బ్రేక్ చేస్తున్నా. Kindly request, kindly kindly request, పక్కన ఎవరు లేనప్పుడు water fasting చేయకండి. ఎందుకంటే బీపీ డౌన్ అవుతుంది, కళ్ళు తిరుగుతాయి, సడన్గా మొత్తం ఒకటేసారి అన్ని చేంజెస్ అయినట్టు అనిపిస్తుంది. ఇది ఫస్ట్ త్రీ డేస్ అనిపిస్తుంది పక్కా. ఫస్ట్ త్రీ డేస్ అయితే ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి. దాని తర్వాత మీరు ఓపిక పట్టగలిగితే ఎంత అంటే బ్రెయిన్ ఒక్కసారి ఇట్లా అబ్నార్మల్ అయిపోయినట్టు అనిపిస్తుంది. బ్రెయిన్ మస్త్ యాక్టివ్ అవుతుంది. ఎంత యాక్టివ్ అవుతుంది అంటే నేను చూడు శనివారం నైట్ తిన్నా, శనివారం ఎనిమిది గంటలకు తినేసిన నేను. ఇప్పుడు ఇప్పుడు టైం ఇప్పుడు టైం గురువారం గురువారం పన్నెండు పది అవుతుంది. ఇప్పటిదాకా నేను ఏం తినలేదు. అయినా నాకు ఎంత బ్రెయిన్ షార్ప్ అయిందంటే నిన్న నైట్ నుంచి అయితే నా బ్రెయిన్ విపరీతంగా ఫాస్ట్ అయిపోయింది. నేను ఇది నేను చే ఇంత యాక్టివ్గా ఉన్నప్పుడు నేను నిద్రపోలేను అసలు. నేను యాక్టివ్గా ఉన్నప్పుడు ఎప్పుడు నిద్రపోలేను. నేను నేను బేసిక్గానే నిద్రపోయేది ఫోర్ అవర్స్. నేను నాలుగు గంటల కన్నా ఎక్కువ నిద్రపోలేను. నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి నేను ఇట్లే ఉన్నా. ఎప్పుడన్నా నిద్రపోదామని ట్రై చేస్తాను నేను చాలాసార్లు, కానీ అది నా బాడీకి ఇదైపోయింది. మీరు మాత్రం కంపల్సరీ నిద్రపోండి. ఇవాళ ఫోర్త్ డే నేను అసలు రాత్రి నిద్రనే పోలేదు కదా. ఇవాళ బాడీ వెయిట్ ఎంత పెరిగింది అసలు ఏందనేది మొత్తం చూడండి. మీరు నన్ను చూసో ఇంకెవరిని చూసో ఇట్లా water fasting చేయకండి. ఎందుకంటే మీ బాడీకి ఏం సెట్ అవుతుంది దాన్ని బట్టి water fasting చేయండి. Water fasting కానీ లిక్విడ్ ఫాస్టింగ్ కానీ. అండ్ వన్ మోర్, నేను ఈ ఫోర్ డేస్ ఎటువంటి చాయ్, కాఫీ, గ్రీన్ టీ ఇట్లాంటివి ఏం తీసుకోలేదు ఏం తీసుకోలేదు. ఓన్లీ నీళ్లు మాత్రమే తాగిన, ఓన్లీ వాటర్. ఉదయం మాత్రం గోరువెచ్చని నీళ్ళు తాగిన, ఎందుకంటే అది నాకు అలవాటు. ఉదయం గోరువెచ్చని నీళ్ళు ఒక లీటర్, then ఇంకా ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్క గ్లాస్ అట్లా తాగుకుంటా ఉన్న డే మొత్తం. మినిమం ఫోర్ లీటర్స్ మీరు తాగడానికి ట్రై చేయండి. నాలుగు లీటర్లు తాగితే కొంచెం బాడీకి మంచిది. దీనివల్ల ఉపయోగం ఏమన్నా ఉందంటే నేను మీకు ఒకటి చెప్తాను, నేను ఆయుర్వేదంలో చదివింది. అపెండిసైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి water fasting చేస్తే ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఏం తినకూడదు. అపెండిసైటిస్ పెయిన్ ఉంటుంది కదా కడుపులో రైట్ సైడ్, అట్లాంటి పెయిన్ ఏమన్నా ఉంటే మీరు water fasting చేయండి ఫైవ్ డేస్. అయితే లిక్విడ్ ఫాస్టింగ్ చేయొచ్చు అని అంటారు అపెండిసైటిస్ ఉంటే. అండ్ దీనివల్ల కిడ్నీ కొంచెం ఫ్రీ అవుతుంది అని అంటారు. లివర్ కూడా డీటాక్స్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనం almost three four days five days బాడీకి ఏమి ఇవ్వట్లే, ఓన్లీ వాటరే ఇస్తున్నాం కాబట్టి it's better. Body మళ్ళీ రీకన్స్ట్రక్ట్, లోపల ఇంటెస్టైన్స్ కానీ డైజెషన్ ట్రాక్ మొత్తం రీకన్స్ట్రక్ట్ చేసుకోవటానికి మనం టైం ఇస్తున్నట్టు ఉంటుంది. మనం ఎనీ టైం తింటూనే ఉంటాం తింటూనే ఉంటాం, దానివల్ల బాడీ ఎంత స్ట్రగుల్ అవుతుంది అనేది మనకు తెలియదు. సో మీరు నేను ఈ ఫోర్ డేస్ నేను ఏం చేసినా ఇదనేది మొత్తం వీడియోలో చూడండి.
ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం అందరికీ షేర్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి, నాకు కూడా కొంచెం బూస్ట్ అనిపిస్తుంది కదా. అండ్ రూమ్లో ఒక్కడనే ఉన్నా, మీరు ఒక్కరు ఉన్నప్పుడు మాత్రం ఈ వాటర్ ఫాస్ట్లు ఇట్లాంటి ప్రయోగాలు చేయకండి. ఇవాళ డిసెంబర్ సెవెన్. ఇవాళ నుంచి నేను ఫైవ్ డేస్ ఫాస్టింగ్ ప్రోగ్రామ్ పెడదాం అనుకుంటున్నా. చూద్దాం ఈ ఫైవ్ డేస్ ఫాస్టింగ్లో ఎంత వెయిట్ తగ్గుతుంది. ఈ ఫైవ్ డేస్ మొత్తం వీడియో నేను ఎవ్రీథింగ్ రికార్డ్ చేసి పెడతా.
ఇవాళ డెబ్బై రెండు ఎగ్జాక్ట్లీ డెబ్బై రెండు కిలోలు ఉన్నా. నేను ఇంతకుముందు ఉన్నా, మళ్ళీ ఈసారి ట్రై చేద్దామంటే బాగా కిలలు కిలలు తిన్నాం కదా మూడు నెలలు, నేను ఉండగలుగుతానా లేదా అనేది నాకు అర్థం కావట్లే, కానీ ట్రై చేస్తా. ఇవాళ ఉదయం నుంచి ఒక నాలుగు లీటర్ల నీళ్ళు తాగిన. డే వన్ అయితే ఎట్లో లాగా గడిచిపోయింది నిజం చెప్పాలంటే. అంటే నీరసం ఏం లేదు, రేపో ఎల్లుండో తెలుస్తుంది నీరసం ఏందనేది. ఇప్పుడు పదింబావు అవుతుంది. And day one successfully complete. Good morning. ఇవాళ సెకండ్ డే, ఎయిత్ డిసెంబర్. చూద్దాం ఇవాళ వెయిట్ ఎంత ఉన్నాను. ఇవాళ సెవెంటీ వన్ ఉన్నా. చూసిర్రు కదా, ఇవాళ సెవెంటీ వన్ ఉన్నా. నిన్నటికి ఇవాళకి ఒక కేజీ తగ్గింది. నేను నిన్న ఏం తినలే, ముందే చెప్తున్నా. ఇది water fasting అంటే సీరియస్లీ వాటర్ ఫాస్టింగే. నేనేం తినలే నిన్న. ఒక నాలుగున్నర లీటర్ల నీళ్లు తాగింటా. నీళ్లు, నార్మల్ నీళ్లు, no chai, coffee, green tea, nothing. నాకు రాత్రి నిద్ర సరిగా పట్టలే. సడన్గా తిండి ఆపేటాలకి ఇక నిద్రనే పట్టలే. రోజు పొద్దుగాల ఓ చెంబు, అంటే ఇది ఒక లీటర్ తాగిన, సగం తాగినాక మీరు గుర్తొచ్చి మీకు చెప్తున్నా. రోజు ఉదయం ఒక చెంబు గోరువెచ్చని నీళ్ళు తాగండి. మీకు చెంబు ఒక చెంబు తాగడానికి చేతకాకపోతే రెండు గ్లాసులు తాగండి. కానీ నీళ్ళు మాత్రం లేచిన వెంటనే గ్యారంటీ తాగండి. పండ్లు తోమాల్సిన అవసరం లేదు, పండ్లు తోమకుండా నీళ్ళు తాగండి. పండ్లు తోమితే మళ్ళీ సగం కెమికల్ పంపిస్తాం మనం పేస్ట్ రూపంలో. పేస్ట్లో చాలా కెమికల్ ఉంటుందని చాలా ఆర్టికల్ చదివిన. అండ్ ఎస్పెషల్లీ స్వర్గీయ రాజీవ్ దీక్షిత్ గారు, ఆయన చనిపోయారు కదా, రాజీవ్ దీక్షిత్ సార్ది నేను బాగా ఆయుర్వేదం ఫాలో అవుతా. సో పేస్ట్తో బ్రష్ చేసుకునే కన్నా ముందు నీళ్ళు తాగండి. ఈ కాఫీ చాయ్లకి ఇవి తాగకండి, బంద్ చేయండి. ఈ వంద రోజులు గట్టిగా తిన్నందుకు ఏమో నాకు అర్థమవుతలేదు, కానీ రెండో రోజే నా పని అయిపోయింది అని అన్నట్టు అనిపిస్తుంది తెలుసా. వామిటింగ్ అనిపిస్తుంది, కండ్లు తిరుగుతున్నాయి. చాలాసార్లు నేను ఐదు రోజుల ఫాస్టింగ్ చేసిన, కానీ ఇట్లా మాత్రం ఇప్పుడు అనిపించలే. బహుశా రోజు కిలలు కిలలు తింటున్నాం కదా మూడు నెలలు, అంటే I mean almost వంద రోజులు, ఏం అర్థమవుతలేదు ఇవాళకైతే. Good night. Welcome to day three. ఇప్పటికీ ఒక fifty six fifty eight hours successfully డైట్ని కొనసాగిస్తున్నా. టూ డేస్ అయిపోయింది, ఈ థర్డ్ డే. ఒకసారి వెయిట్ చూద్దాం ఎంత ఉందో. రెండు రోజులలో రెండు కేజీల తగ్గింది. ఇవాళ అరవై తొమ్మిది ఎనిమిది వందల యాభై గ్రాములు ఉంది. ఈ త్రీ డేస్కే నాకు కిందికి మీదికి అవుతుంది. రేపటిదాకా ఏముంటానో ఏమో అర్థమవుతలేదు. Third day successfully completed.
వామిటింగ్ సెన్సేషన్ విపరీతంగా ఉంది, తల విపరీతంగా నొస్తుంది. ఫాస్టింగ్ స్టార్ట్ చేసి త్రీ డేస్ అయిపోయింది. Almost seventy two hours plus twelve hours eighty four hours అవుతుంది. ఇవాళ నాలుగో రోజు. అస్సలు ఓపిక లేదు, అస్సలు అంటే అస్సలు లేయడానికి కూడా చేతకాలే. ఇప్పుడు పదకొండు అవుతుంది. ఏడు గంటల నుంచి లేద్దాం అనుకుంటున్నా, ఇట్లే పడుకొనే ఉన్నా. After three days fasting, only water fast, sixty nine two fifty gram ఉంది. నిన్నటికి ఇవాళకి జస్ట్ హాఫ్ కేజీ తగ్గింది. ఇవాళ ఫోర్త్ డే. నేను చేయగలుగుతానా లేదా క్లారిటీ లేదు, ఎందుకంటే చాలా వీక్గా ఉంది. అండ్ రూమ్లో ఒక్కడనే ఉన్నా. మీరు ఒక్కరు ఉన్నప్పుడు మాత్రం ఈ వాటర్ ఫాస్ట్లు ఇట్లాంటి ప్రయోగాలు చేయకండి. నేను లాస్ట్ టైం water fasting చేసినప్పుడు నాతో పాటు నా ఫ్రెండ్ ఉంటుండే, వాడు ఊరికి వెళ్ళిండు. ఇప్పుడు నేను ఒక్కడనే ఉన్నా. ఇట్లా ఒక్కళ్ళు ఉన్నప్పుడు మాత్రం రిస్క్ చేయకండి. ఆల్రెడీ చేసినా కదా అని చెప్పి ఇంకోసారి ప్రయత్నం చేసిన, కానీ ఇంత వీక్ అనిపిస్తుందని నేను అనుకోలే. పక్కన ఎవరైనా ఉన్నప్పుడు ఏమనిపించదు పెద్దగా, ఓకే చిల్ ఉంటుంది, మాటల మాటల పెద్దగా ఏమనిపించదు. ఇవాళకి ఫోర్ డేస్ కంప్లీటెడ్. శనివారం రాత్రి తిన్నా, మళ్ళీ ఇవాళ బుధవారం పదో తారీఖు, seven eight nine ten four days అయింది. విజయవంతంగా ఫోర్ డేస్ కంప్లీట్ చేసుకున్నా. రాత్రి ఒక మిస్టేక్ అయింది, నాకు నిద్ర పట్టల. మీరు రిస్క్ చేయకండి water fasting చేసి. నేను ఇంతకుముందు అలవాటు ఉన్నా కూడా నేనే ఈసారి ఎందుకో టెన్షన్ పడుతున్నా, రేపటిదాకా ఉండగలుగుతానా, ఫైవ్ డేస్ ఉంటానా లేదా అనేది. ఎందుకంటే ఈ ఫాస్టింగ్ చేసేటప్పుడు పక్కన ఎవరో ఒకరైతే ఉండాలి, ఒకరొకరు ఉంటే అస్సలు చేయకండి. And good night, good morning, welcome to day five. Four days complete అయింది. ఇవాళ పదకొండో తారీఖు. ఒకసారి చూద్దాం వెయిట్ ఎంత ఉందో. నాకు నిద్రనే పట్టలే రాత్రి, అసలు అసలు నిద్ర పట్టలే. నిన్న కూడా సరిగా నిద్ర పట్టలే, ఇవాళ కూడా సరిగా నిద్ర పట్టలే. నిద్ర పట్టకపోతే వెయిట్ లాస్ అవ్వదు, నిద్ర పోవాల్సిందే. నిద్ర హండ్రెడ్ పర్సెంట్ నిద్రపోవాలి. ఫాస్టింగ్ తర్వాత ఇగో నేను ఇవి తినాలనుకుంటున్నా. రెండు అవకాడో, ఒక కీర, రెండు చిన్న టమాటాలు, ఇవి పెద్దవి ఏం లేవు, ఒక చిన్న ఉల్లిగడ్డ. ఫాస్టింగ్ తర్వాత మీరు ఏదైనా హార్డ్ ఫుడ్ తింటే మాత్రం మస్తు ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఫోర్ డేస్, ఇప్పుడు నేను ఫోర్ డేస్ తర్వాత ఆల్మోస్ట్ వన్ టెన్ అవర్స్ తర్వాత నేను తిందాం అనుకుంటున్నా. నేను తినేటాలకి ఇంకో రెండు మూడు గంటల టైం పట్టవచ్చు, ఎందుకంటే వీడియో కూడా షూట్ చేయాలి కదా.
అందుకని చెప్తున్నా, కంపల్సరీ డైట్ తర్వాత మాత్రం, ఎస్పెషల్లీ water fasting తర్వాత మాత్రం మీరు ఎటువంటి కారం ఉండే ఫుడ్ మాత్రం తినకండి. మొత్తం ఇంటెస్టైన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను మీకు ఇందాక చెప్పడం మర్చిపోయినా కదా, ఇగో రెండు అవకాడోస్, ఉల్లిగడ్డ, కీరా, టమాటా. ఇందాక చెప్పడం మర్చిపోయింది, ఇగో మిల్కీ మిస్ట్ వాళ్ళది యోగట్, మిల్కీ మిస్ట్ వాళ్ళది ఫ్రూట్ యోగట్. నేను ఇదే వాడుతున్నా యాక్చువల్లీ, బ్లూబెర్రీ యోగట్. ఎందుకంటే ఇది తినడానికి కూడా టేస్టీ ఉంటుంది, బాగుంటుంది. దీంతో పాటు లెట్యూస్ కూడా, బేసిక్గా వెయిట్ లాస్లో లెట్యూస్ బాగా పనిచేస్తుంది. ఆ సలాడ్తో పాటు లెట్యూస్ కూడా తీసుకుంటున్నా నేను. ఇందాక మీకు చూపించడం మర్చిపోయినా, లెట్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. నేను water fasting ఎందుకు ఆపేసిన అంటే, నేనేదో గ్లో కావడానికో ఇంకేదో నేను చేయట్లే కదా, నేను వెయిట్ లాస్ కోసం చేస్తున్నా. యాక్చువల్లీ నాకు నిద్ర పట్టక, నిద్ర అసలు పట్టలే, నిద్ర పట్టక నేను water fasting మానేసిన. మీరు కూడా నిద్ర పట్టకపోతే ఏ ఫాస్టింగ్లు ఏ డైట్లు చేయకండి, నిద్ర పట్టే అట్లాంటివే చేయండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మీరందరూ వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి.